పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కొంచెం ఇష్టం కొంచెం కష్టం. 2026-27 ఆర్థిక సంవత్సరం AP budget 3,32,205 కోట్లతో ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. రాజధాని అమరావతికి 6,000 కోట్లు, విశాఖకు పెద్దపీట, ఆర్థిక జోన్ల ఏర్పాటు, అప్పుల ఊబిలో అంకెలు, రాష్ట్ర ద్రవ్యలోటు 75,868. ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజల ఆశల పద్దు ఆవిష్కృతమైంది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ 2026-27 వార్షిక బడ్జెట్ను 3,32,205 కోట్లతో అసెంబ్లీలో శనివారం ప్రవేశపెట్టారు. రాష్ట్ర ప్రజల ఆశలు ఆకాంక్షలను ప్రతిబింబించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో Swarnandhra 2047 లక్ష్యానికి అనుగుణంగా ఈ బడ్జెట్ రూపొందించినట్లు మంత్రి చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వ పాలనలో దెబ్బతిన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మళ్లీ గాడిలో పెడుతూనే సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా తీసుకెళ్తున్నట్లు పేర్కొన్నారు. సంక్షేమంతో పాటు సవాళ్లు ఆ బడ్జెట్లో కనిపిస్తున్నాయి. అప్పుల భారం, ఆదాయ వనరుల కొరత, ఎన్నికల హామీల అమలు మధ్య ప్రభుత్వం పడుతున్న తపన ఈ పద్దుల్లో స్పష్టంగా అర్థమవుతుంది. బడ్జెట్ పరిణామం 3.32 లక్షల కోట్లు కాగా ఇందులో రెవెన్యూ వ్యయం 2,56,143 కోట్లుగా ఉంది. అంటే ప్రభుత్వం ఖర్చు చేసే దాదాపు 77% నిధులు జీతాలు, పెన్షన్లు, వడ్డీలు, సంక్షేమ పథకాలకే సరిపోతున్నాయి. ఇక మౌలిక సదుపాయాల కల్పనకు కీలకమైన మూలధన వ్యయం కేవలం 53,915 కోట్లుగా మాత్రమే ఉంది. రాష్ట్రం పారిశ్రామికంగా మౌలిక సదుపాయాల పరంగా పుంజుకోవాలంటే ఈ కేటాయింపులు మరికొంత పెంచాల్సి ఉంటుందని ఆర్థిక నిపుణుల అభిప్రాయం. అలాగే రెవెన్యూ లోటు 22,002 కోట్లుగా, ద్రవ్య లోటు 70,868 కోట్లుగా చూపారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల ఖజానా ఖాళీ అయిందని ప్రభుత్వం పదే పదే చెప్తున్న నేపథ్యంలో ఇంత భారీ స్థాయిలో నిధుల సమీకరణ ఎలా చేస్తారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీల అమలుపై అందరి దృష్టి నెలకొంది. ఈ బడ్జెట్లో ఆయా పథకాలకు గణనీయమైన కేటాయింపులు చేసినట్లు కనిపిస్తున్నా లబ్ధిదారుల సంఖ్యను బట్టి చూస్తే అవి సరిపోతాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తల్లికి వందనం పథకానికి 9,668 కోట్లు కేటాయించారు. రాష్ట్రంలో సుమారు 80 నుంచి 83 లక్షల మంది విద్యార్థులకు 15,000 చొప్పున అందించాల్సి ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ పథకానికి సుమారు 12,000 కోట్లు అవసరం. కానీ 2,332 కోట్ల లోటు బడ్జెట్ కనిపిస్తుంది. దీనికి ఇతర శాఖల సర్దుబాట్లు చేయాల్సి ఉంది. లేదంటే లబ్ధిదారుల సంఖ్యను తగ్గించాల్సి ఉంటుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకంలో రైతులకు పెట్టుబడి సాయం కింద 6,660 కోట్లు కేటాయించారు. రాష్ట్రంలో 1 కోటి మందికి పైగా రైతులు కౌలు రైతులతో కలిపి ఉన్నారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఇందులో పీఎం కిసాన్ ద్వారా కేంద్రం ఇచ్చే 6,000 పోగా రాష్ట్రం 14,000 భరించాలి. ప్రస్తుతానికి కేటాయించిన 6,660 కోట్లు ప్రాథమిక విడుదలకు మాత్రమే సరిపోతాయి. అందరికీ ఇవ్వాలంటే మరో 8,000 కోట్లు సర్దుబాటు చేయాలి. అలాగే దీపం 2.0లో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి 2,601 కోట్లు కేటాయించినట్లు ద్వారా మహిళల్లో భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో అత్యధికంగా 27,719 కోట్లు కేటాయించారు. పెన్షన్ల పెన్షన్ భారాన్ని ప్రభుత్వం చిత్తశుద్ధితో భుజానికెత్తుతుందని చెప్పడానికి ఇది నిదర్శనం. నిధులు సరిపోతున్నప్పటికీ కొత్త పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి కనిపిస్తుంది. యువత క్రీడల విభాగంలో కేవలం 438 కోట్లు మాత్రమే ఉండడం చూస్తే నిరుద్యోగ భృతి, యువగళం అమలు కష్టమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అది స్పష్టంగా తక్కువ కనిపిస్తుంది. గత 5 ఏళ్లుగా నిలిచిపోయిన రాజధాని అమరావతి నిర్మాణానికి 6,000 కోట్లు కేటాయించడం శుభపరిణామం. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు, రుణాలు తోడైతే అమరావతి వారి పనులు వేగంగా పుంజుకోనున్నాయి. అలాగే జీవనాడి పోలవరం ప్రాజెక్టుకు 6,105 కోట్లు కేటాయించారు. రాయలసీమకు గ్లోబల్ హార్టికల్చర్ హబ్గా మార్చేందుకు ఏకంగా 30,000 కోట్లు ప్రకటించడం గమనార్హం. అయితే ఇది దీర్ఘకాలిక పెట్టుబడిగా చూరగాలి. రాష్ట్ర ద్రవ్యలోటు 75,868 కోట్లుగా ఉంది. అంటే ప్రభుత్వం తన ఖర్చుల కోసం దాదాపు 76,000 కోట్లు అప్పు తీసుకోవాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం ఆర్థిక నిర్వహణకు తప్పుపడుతున్న ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే ధరలో భారీ అప్పులపై ఆధారపడడం గమనార్హం. రెవెన్యూ నోటు 22,002 కోట్లు ఉండడం అంటే దైనందిన ఖర్చుల కోసం కూడా అప్పులు చేయక తప్పని పరిస్థితి. ఇది రాష్ట్ర రుణభారాన్ని మరింత పెంచి భవిష్యత్తు తరాలపై వడ్డీల భారం మోపే ప్రమాదం ఉంది. విశాఖపట్నం ఆర్థిక ప్రాంతానికి 28,000 కోట్లు కేటాయించడం ద్వారా ఉత్తరాంధ్ర అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించిందని స్పష్టమవుతుంది. 10 జిల్లాలను విశాఖ జోన్లో, 9 జిల్లాలను అమరావతి జోన్లోకి చేర్చి వికేంద్రీకరణ వృద్ధిని ఆకాంక్షిస్తుంది. అయితే ఇవి ఒకే ఏడాదిలో వెచ్చించే నిధులు కావు. ఇవి దీర్ఘకాలిక లక్ష్యాలు. ప్రస్తుత బడ్జెట్లో వీటి కోసం కేటాయించిన అసలు నగదు ఎంత అనేది స్పష్టత లేదు. మొత్తంగా పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ సంక్షేమ పథకాల భారాన్ని మోస్తూనే అభివృద్ధికి పునాదులు వేసే ప్రయత్నం లా ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సంక్షేమ పథకాలకు భారీగా నిధులు కేటాయించిన ప్రభుత్వం వనరుల సమీకరణలో విఫలమైతే అంగలగారుడుగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. కేంద్రం నుంచి వచ్చే ప్రత్యేక ప్యాకేజీలు, రుణాలపైనే రాష్ట్ర భవితవ్యం ఆధారపడి ఉంది. ప్రజల అంచనాలు అందుకోవాలంటే ఈ కేటాయింపులు కాగితాలకే పరిమితం కాకుండా ప్రతి పైసా పారదర్శకతతో ఖర్చు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇక ఈ ఏడాది బడ్జెట్ గణాంకాలు చూసుకుంటే 2026-27 వార్షిక బడ్జెట్ 3,32,205 కోట్లు, రెవెన్యూ వ్యయం 2,56,143 కోట్లు, మూలధన వ్యయం 53,915 కోట్లు, రెవెన్యూ లోటు 22,002 కోట్లు, ద్రవ్య లోటు 75,868 కోట్లు. బడ్జెట్ కేటాయింపులు ఇవే. రాజధాని అమరావతి నిర్మాణానికి 6,000 కోట్లు, విద్యుత్ రంగానికి 13,934 కోట్లు, రోడ్లు, పోర్టు, ఎయిర్పోర్ట్లకు 13,546 కోట్లు, VBG రామ్జీకి 8,365 కోట్లు, గృహ నిర్మాణ రంగానికి 5,451 కోట్లు, పరిశ్రమలకు 3,161 కోట్లు, సర్దుబాటు నిధి 1,500 కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కి 1,037 కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవలకు 4,000 కోట్లు, జలజీవన్కు 4,000 కోట్లు, విశాఖ ఆర్థిక ప్రాంతానికి 28,000 కోట్లు, పోలవరానికి 6,105 కోట్లు. 2026-27 రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం, నీటి భద్రతా కేటాయింపులు, మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు 9,906 కోట్లు, అన్నదాత సుఖీభవ 6,600 కోట్లు, పోలవరం 6,105 కోట్లు, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన 1,927 కోట్లు, ధరల స్థిరీకరణ నిధి 500 కోట్లు, మత్స్యకార సేవలో 2,060 కోట్లు, పంటల బీమాలో 250 కోట్లు, పీఎం కృషి సించాయి యోజన కింద 190 కోట్లు, సంక్షేమ పథకాలు, కార్యక్రమాల కేటాయింపుకు ఎన్టీఆర్ భరోసా 27,719 కోట్లు, అన్నదాత సుఖీభవ 6,600 కోట్లు, దీపం 2.0 2,601 కోట్లు, వివిధ వర్గాల ఆర్థిక మద్దతుకు 2,320 కోట్లు, స్త్రీశక్తి 1,420 కోట్లు, వీకర్ సెక్షన్ సబ్సిడీ ఉచిత విద్యుత్కు 600 కోట్లు, ఆటో డ్రైవర్ల సేవలో 450 కోట్లు, తల్లికి వందనం 9,668 కోట్లు, స్త్రీ శిశు సంక్షేమానికి 4,581 కోట్లు, ఉపకార వేతనాలు 3,836 కోట్లు, సమగ్ర శిక్షణకు 2,946 కోట్లు, ఉన్నత విద్య 2,566 కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి 2,161 కోట్లు, మనబడి మన భవిష్యత్తుకు 1,500 కోట్లు, నైపుణ్యాభివృద్ధికి 1,232 కోట్లు, PM schools for rising India 707 కోట్లు, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర 654 కోట్లు, యువతా క్రీడలు 438 కోట్లు. శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులు. వ్యవసాయ అనుబంధ రంగాలు 13,598 కోట్లు, పంచాయతీరాజ్ శాఖ 22,942 కోట్లు, మున్సిపల్ శాఖ 14,539 కోట్లు, జలవనరుల శాఖ 18,224 కోట్లు, పాఠశాల విద్యాశాఖ 32,308 కోట్లు, ఇంధన శాఖ 13,934 కోట్లు, సాంఘిక సంక్షేమ శాఖ 11,118 కోట్లు, కార్మిక శాఖ 735 కోట్లు, గృహ నిర్మాణ శాఖ 6,357 కోట్లు, రోడ్లు భవనాల నిర్మాణాల శాఖ 9,856 కోట్లు, హోంశాఖకు 9,165 కేటాయించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.